నమస్తే గురుజీ.
శ్రీమాత్రే నమః.
గురుజీ, ఆడవాళ్ళు ఎక్కువగా ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఆడవాళ్ళ కంటే ఎక్కువ మగవారు చేస్తే ఎక్కువ పుణ్యం ఉంటుంది అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
నిజమేనమ్మా. ఎందుకంటే మనకి శాస్త్రంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే కేవలం పూజనే కాదు, మనం గోసేవ చేస్తాం.
ఉమ్. ఉమ్.
ఒక పురుషుడు కనుక వెళ్ళి, అంటే ఆల్రెడీ వివాహం అయినటువంటి వ్యక్తి కనుక వెళ్ళి ఒక రెండు అరటిపళ్ళు పెట్టాడు అనుకోండి గోవుకి, అందులో ఒక అరటిపండు తన భార్య పెట్టిన ఖాతాలోకి వెళ్ళిపోతుంది పుణ్యంలోకి.
ఉమ్.
అంటే ఇతను చేసినటువంటి పుణ్యకర్మలు ఏవైతే ఉంటాయో, పూజాది కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో నూటికి నూరు శాతం అందులో ఫిఫ్టీ పర్సెంట్ స్త్రీ తన భార్యకి వెళ్ళిపోతుంది.
ఉమ్. ఉమ్.
అలాగే తెలుసో తెలియకో ఏదైనా ఒక పూజ చేసినా, ఒక తప్పు చేసినా, చేసిన పూజా ఫలితం పురుషుడికి వెళ్ళదు. ఏదో నోములు లాంటివి ఏదో సంకల్పం చేసుకుంటే వేరే విషయం, కానీ అసలు వెళ్ళదు ఏది కూడా స్త్రీమూర్తి చేసింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ తెలుసో తెలియక ఏదైనా తప్పు చేస్తే మాత్రం ఇమీడియట్ అందులో పర్సంటేజ్ భర్తకు వెళ్ళిపోతుంది.
ఓకే.
అందుకని స్త్రీమూర్తి తప్పు చేయకుండా చూసుకునే బాధ్యత పురుషుడిది.
ఉమ్.
అందుకే ఒకప్పుడు ఎలా ఉండేదంటే, ఇప్పుడంటే చాలా అంటే మనకి బయటికి వెళ్ళి ఇద్దరు ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
ఉమ్.
కానీ ఒకప్పుడు ఎలా అంటే వాళ్ళకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలనే ఇంటికి మనకి శాస్త్రంలో ఉంది, ఇంటికి గడప అవతల వరకు మాత్రమే పురుషుడు ధనం. అది గడప దాటి లోపలికి వచ్చిందంటే స్త్రీ ధనమే అది.
ఉమ్. ఉమ్.
ఇంట్లో భార్యకి ఇచ్చేసేవాడు డబ్బులు.
అవును.
అప్పుడు ఏంటంటే డబ్బులు ఎప్పుడైతే చేతిలో ఉంటున్నాయో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంది, నాకేంటని ఒక ధీమాతో ఉంటారు.
ఉమ్. అవును.
ఎప్పుడైతే తన దగ్గరే దాచుకుంటాడో మొత్తం రూపాయి ఇవ్వకుండా, నాకు డబ్బులు ఉండాలిగా, నాకు కూడా నేను అడగా, నేను ఏదైనా కొనుక్కోవాలంటే అడగాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకోటి ఏంటి, ఇవాళ రేపు అందరూ చదువుకుంటున్నారు చక్కగా, పాతకాలంలా కాకుండా కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా పెరిగింది.
అవును.
సో అందుకని ఇద్దరు ఉద్యోగం చేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. That is different thing.
um.
అయితే ఇక్కడ ఎందుకు అలా అంటారు ఏమిటి అంటే, అసలు ముఖ్యంగా మనం చేయవలసిందే ఇంట్లో పురుషుడే పూజ చేయాలి మొట్టమొదటిగా.
ఉమ్. ఉమ్.
పురుషుడు చేస్తూ ఉంటే పురుషుడికి స్త్రీమూర్త భార్య ఎవరైతే ఉంటారో తను అన్నీ కూడా సమకూర్చాలి పూజకి.
ఉమ్.
అంటే పూజకి ఏమేం కావాలి అన్ని పువ్వులు అన్నీ సమకూర్చాలి. అక్కడే వారికి ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు శాస్త్రం. ఇంకొక విషయం ఏంటంటే కొబ్బరికాయ పొరపాటును కూడా స్త్రీని కొట్టద్దు అని చెప్తుంది శాస్త్రం.
ఉమ్. అసలు ఎప్పుడు కొట్టకూడదా?
కొట్టకూడదు. ఎందుకంటే అమ్మ కొబ్బరికాయకి కానివ్వండి, లేకపోతే గుమ్మడికాయకి కానివ్వండి, అదేవిధంగా నిమ్మకాయకి కానివ్వండి, ఒక రకమైన ఎనర్జీ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మీరు ఇప్పటికిప్పుడు కొబ్బరికాయ తెప్పిస్తే మీకు ఆ ఎనర్జీ అంటే ఇప్పటికిప్పుడు లైవ్లో చూపిస్తా కూడా.
ఉమ్. ఓకే.
కొబ్బరికాయ ఉందా మీ దగ్గర? ఎవరి దగ్గర ఉంటే ఒక కొబ్బరికాయ తీసుకురండి,
ఉందా మన దగ్గర? బాలాజీకి చెప్పి తెప్ప వెంటనే తెప్పించమను.
తెప్పించండి.
ఉమ్.
అయితే కొబ్బరికాయలో ఒక ఎనర్జీ ఉంటుంది. మీరు ఇలా పట్టుకొని కనుక చూసినట్లయితే ఆ ఎనర్జీ మీకు కళ్ళారా తెలుస్తుంది కూడా, మీకు మీరు ఫీల్ అవుతారు కూడా కొబ్బరికాయకి సంబంధించి.
ఉమ్.
దానికి ఏం మంత్రం ఏం అక్కర్లే.
ఓకే.
ఇలా ఈ కాన్వర్జేషన్ వింటున్న ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయొచ్చు ఖచ్చితంగా.
ఉమ్. ఉమ్.
మీరు ఏం లేదమ్మా, ఇప్పుడు ఈ కొబ్బరికాయ ఉంది కదా, ఇది కుడి చేతి ఇలా పట్టుకొని ఇక్కడ ఇది ఇలా ఇలా పెట్టి జస్ట్ కళ్ళు మూసుకొని దాని మీద కాన్సన్ట్రేషన్ దాని మీద కొబ్బరికాయ మీదే చేయండి.
ఉమ్.
మీకే ఇది చెప్తారు, మీరు లోపల ఆ ఎనర్జీ తిరుగుతున్న విషయం మీకు తెలుస్తుంది. జస్ట్ టూ మినిట్స్ హోల్డ్ చేసి పట్టుకోండి, ఎక్కువసేపు అలా పట్టుకొని కళ్ళు మూసుకొని దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి, కొబ్బరికాయ మీదే, మీకు తెలుస్తుంది.
ఇలా పట్టుకుని. ఓకే.
మీకు లోపల తిరుగుతున్న ఎనర్జీ మీకు అర్థమవుతుంది. అది దీనిలో ఎటువంటి మంత్రము మాయ ఏమీ లేదు. ఇది ఎవరు ప్రయత్నం చేసినా సరే తెలుస్తుంది. ఇది చూపించడానికి కారణం కూడా ఏంటంటే ఆ ఎనర్జీ తెలుస్తుందని.
అవును.
అనిపించిందా?
ఆ!
లోపల
లోపల ఏదో రౌండ్‌గా ఇలా తిరుగుతున్న.
తిరుగుతున్నట్టు అనిపించింది కదా.
అవును.
ఎందుకంటే
ఇది ఎవరు చూసినా తెలుస్తుందా?
ఎవరైనా ట్రై చేయొచ్చు. మీ ఇంటికి మీరు ఇంటికి వెళ్తారు కదా, మీ ఇంట్లో ఇంకెవరైనా ఆడవాళ్ళు ఉంటే చేయమనండి.
ఓకే.
లక్షలో తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందికి సెట్ అవుతుంది. ఎందుకు ఒకరికి సెట్ అవుతుంది అంటే అది వాళ్ళకి ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉండొచ్చు, లేదా వాళ్ళ ఆలోచనలు ఎక్కడెక్కడో తిరుగుతుండొచ్చు, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేని స్థితిలో ఉంటారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఎందుకు అది అలా అవుతుంది అంటే మన ఆరా ఏదైతే ఉంటుందో ఆరా తొందరగా కనెక్ట్ అవుతుంది కొబ్బరికాయకి.
హ్మ్.
అందుకే మీకు కొంతసేపు పట్టుకోగానే, అందుకే మన వాళ్ళు కొబ్బరికాయ కొట్టమంటారు.
హుహుహు. ఓకే.
అంటే మన ఆరాలో ఉండేటువంటి నెగిటివ్ అంతా కూడా కొబ్బరికాయ కొట్టగానే పోతుంది. మీకు ఏదైనా ఇప్పుడు ఒక సమస్య వచ్చిందనుకోండి, ఒక పది మాలలు ఉదాహరణకి ఏదైనా ఒక మంత్రం చేశారు, చేసి ఒక పది మాలలు తిప్పి కొబ్బరికాయ కింద గట్టి కొట్టేసేయండి, వెంటనే ఆ ఫీల్ ఏదైతే ఆ నెగిటివ్ ఉందో పోతుంది ఖచ్చితంగా.
హ్మ్. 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 హుహు. హుహు. మరి ఆడవాళ్ళు మాత్రమే కొట్టకూడదు అనేది ఎందుకుంది?
దానికి ప్రాణశక్తి ఉంటుందమ్మా. ప్రాణశక్తి ఉంది కాబట్టి మీకు పట్టుకుంది, మీరు పట్టుకోగానే దానికి కనెక్ట్ అయింది.
ఇప్పుడు ఇది ఆడవాళ్ళకి మాత్రమే తెలుస్తుందా?
పురుషుడికి కూడా తెలుస్తుంది, పురుషులకు కూడా తెలుస్తుంది.
ఓకే. హుహుహు.
కాకపోతే ఏంటంటే దానిలో ప్రాణశక్తి ఉండడం వల్ల తొందరగా కనెక్ట్ అవుతుంది మీ ఆరాతో. అది అది కొట్టినప్పుడు స్త్రీ శరీరం చాలా సెన్సిటివ్, అందుకని వాళ్ళకి ఎఫెక్ట్ వస్తుంది.
ఓకే. అవును. హుహుహు.
ఒక్కోసారి ప్రెగ్నెన్సీతో ఉండొచ్చు లేడీ,
ఆ! ప్రెగ్నెన్సీ టైమ్‌లో అసలు కొట్టకూడదు అంటారు.
అస్సలు కొట్టకూడదు అంటారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఉంది అప్పటికి ఇంకా వాళ్ళకి కన్ఫామ్ అవ్వలేదు, అప్పుడు పరిస్థితి ఏమిటి?
హ్మ్.
అందుకని సున్నితంగా ఉంటారు కాబట్టి ప్రెగ్నెన్సీతో ఉండే ఉంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి కొట్టొద్దని చెప్తారు.
ఓకే. ఓకే guruji.
అంటే ఏమిటి, కొబ్బరికాయలో ఒక ఎనర్జీ ఉంటుందమ్మా, ప్రాణశక్తి ఉంటుంది. అందుకే మనం కొబ్బరికాయని కొడతాం. అయితే మన అహం పోతుందని దానికి చాలా రకాల రీజన్స్ చెప్తారు.
హ్మ్. ఓకే.
అదొకటి.
హ్మ్.
రెండవది నిమ్మకాయ కూడా వాడతాం మనం.
అవును.
నిమ్మకాయ ఏంటంటే అమ్మ, దానికి ఎక్కడి నుంచైనా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటే తీసుకొని మనలో ఉండే నెగటివ్ ఎనర్జీని తీసేసే లక్షణం నిమ్మకాయకు ఉంటుంది.
హుహు.
అందుకని చూడండి, మనం ఏం చేస్తాము, నిమ్మకాయ దండ అమ్మవారికి వేస్తాం, ముఖ్యంగా శక్తి దేవతలకు వేస్తారు.
హ్మ్. అవును.
శక్తి దేవత దగ్గర తన యొక్క హారంగా ఉన్నప్పుడు దాన్ని మనం తీసుకొని జేబులో పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉంటే కనుక పోతుంది.
హ్మ్. హుహుహు.
సహజంగా మీకు తెలిసి ఇంటికి గుమ్మడికాయ కడతారు ఇవన్నీ కూడా కదా అది.
అవును. అవును. అవును.
అయితే ఇంట్లో చాలామందికి కన్ఫ్యూజన్ ఏంటంటే, సరే పురుషుడు చేయాలంటున్నారు, అసలు ఎలా చేయాలి పూజ అనేటువంటి కూడా కన్ఫ్యూజన్ ఉంది చాలామందికి.
హ్మ్.
సింపుల్గా ఏం లేదు, మీరు అన్ని అలంక చక్కగా అన్నీ ఏర్పాటు చేసుకొని గణపతిని ఫస్ట్ తలుచుకోండి.
హ్మ్.
దాని తర్వాత మీకు ఏ ఏ పుస్తకంలో తీసి చూసుకున్నా కూడా ఎలా ఆచమనం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలనేటువంటిది ఉంటుంది.
హ్మ్.
దాంతోపాటు చక్కగా పంచోపచార పూజ, మీరు పెద్ద పెద్ద పూజలు ఏమక్కర్లా, పంచోపచార పూజ. ఇక్కడ ఏంటంటే పూజ స్త్రీ చేయాలా పురుషుడు చేయాలా ఒక ఒక క్వశ్చన్ అయితే, అసలు పూజ ఎలా చేయాలనేటువంటిది చాలా ముఖ్యమైన అంశం.
అవును.
అక్కడ మనం ఏదో పటం ఉంది, ఆ పటానికి ఏదో ఒక పువ్వు పెట్టేసాం, ఏదో హారతి చూపించేసాం అన్నట్టు కాకుండా పేరుకు మాత్రం పటం ఉంది కానీ మీరు పూజ ప్రారంభించగానే దేవత వచ్చి నిలబడుతుంది అక్కడ, ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా వచ్చి మీరు ఏ ఎలా చేస్తున్నారు పూజ, లోపల ఏదో ఆలోచన చేస్తూ చేస్తున్నారా, లేకపోతే ఏదో సరేలే ఏదో చెప్పారు మా ఆవిడ మొత్తుకుంటుంది, లేకపోతే మా నాన్నగారు తిడతారు ఇంక తప్పట్లేదు అనే భావంతో చేస్తున్నారా, నిజంగానే అక్కడ దేవత ఉంది అనేటువంటి భావనతో చేస్తున్నారా అనేటువంటి దేవత చూస్తూ ఉంటుంది. వన్స్ మీ పూజ గనక అందుకుంది, అమ్మవారు కావచ్చు, విష్ణువు కావచ్చు, ఎవరైనా శివుడు కావచ్చు, అందుకున్నారు అంటే దేవతకున్న లక్షణం ఏమిటంటే మీరు చేసినటువంటి పూజకి ప్రతిఫలం ఇచ్చి తీరుతుంది, తను తీసుకుంది అంటే. ఇంకోటి ఏంటంటే మనం పూజ చేసేటప్పుడు ఒక ప్రసాదం పెడతాం అనుకోండి, భావన ఎలా ఉండాలంటే మేము ఇంట్లో నలుగురు ఉన్నాము, నాలుగు రెండు ఎనిమిది లడ్డూలు అనే ప్రసాదం పెట్టకూడదు, దేవుడికి నైవేద్యం పెట్టకూడదు. శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి నలుగురు ఉన్నారు కాబట్టి నాలుగు రెండు ఎనిమిది లడ్డూలు పెడుతున్నాను, దేవుడికి పెడుతున్నాను అనే భావంతో పెట్టాలి. అంతేగాని మేము నలుగురు ఉన్నాం కదా, నాలుగు రెండు ఎనిమిది లడ్డూలు తింటాం అంటే అక్కడే ఎంగిలైపోయింది. మీకు అసలు ఎక్కడ దేవుడికి పెడుతున్నా అనే భావన ఎక్కడుంది చెప్పండి? కళ్ళతో చూసి వీక్షించి దాన్ని తీసుకుంటాడు భగవంతుడు. ఓకే, అదొకటి. మీరు పంచోపచార పూజలో గంధం గంధం సమర్పయామి అంటాం. అంటే గంధం నిజంగానే రాస్తున్న ఫీలింగ్ మీకు ఉండాలి. గంధంతో పూజ కనుక మనం చేస్తే మీకు పుణ్యము పెరుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. గంధం తర్వాత పుష్పం, పుష్పం పెట్టాలి, మీకు హ్యాపీనెస్ రావాలి అంటే పుష్పం. అదేవిధంగా ధూపము, ఐశ్వర్యం వస్తుంది ధూపం వేయడం వల్ల. దీపము జ్ఞానం, ఎన్నో రకాల దోషాలు పోతాయి దీపం వల్ల. నైవేద్యము, ఆ నైవేద్యం పెట్టినటువంటి దాన్ని మీరు ప్రసాదంగా తీసుకోవడం వల్ల ఈ శరీరంతో చేసినటువంటి పాపాలు ఎన్నో తొలగిపోతాయి. ఈ పంచోపచార పూజ వల్ల మీకు ఏం జరుగుతుంది అంటే ఈ రకమైనటువంటి దోషాలు తొలగిపోతాయి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీరు పూజ చేస్తున్నంతసేపు నిజంగానే అక్కడ అమ్మవారు ఉంది లేదా ఈశ్వరుడు ఉన్నాడనే భావనతో చేయాలి. అంతేగాని ఏదో సరలే చేస్తున్నాం ఆ పది నిమిషాలు. ఇంకోటి ఏంటి, శాస్త్రం ఏం చెప్పింది అంటే మీరు పూజ చేసేటప్పుడు ఎవరి మీద కోపం తెచ్చుకోకూడదు. శాస్త్రంలో ఉన్న విషయం చెప్తాను చూడండి. ఎవరైనా కోపం తెచ్చుకున్నారు, కొంతమంది కేకలేస్తూ ఉంటారు ఇంట్లో భార్య మీదో పిల్లల మీదో ఇంకెవరి మీదో కేకలేస్తూ పూజ చేస్తారు, అక్కడ దేవత ఉండదు, వెళ్ళిపోతుంది. అలా ఒకవేళ మీకు కోపం వస్తే కనుక శాస్త్రంలో చెప్పిన అంశం ఏమిటంటే గుండు కొట్టించుకోవాలి వెంటనే. గుండు కొట్టించుకొని రెండు మూడు రోజులు చింతించి దాని తర్వాత మళ్ళీ పూజ చేసుకోవాలి మీరు. అంటే అంత దోషం. అక్కడ దేవత వచ్చి నిలబడింది, నువ్వు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తానంటే అట్లా.
అంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా.
ఒక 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 గెస్ట్ మన ఇంటికి వచ్చాడమ్మా, ఎట్లా ఉంటాం మనం?
హ్మ్.
మన గొడవలు మనకుంటే ఉన్నాయి కానీ ఆయన ముందు మనం హ్యాపీగా ఉంటాం.
అవును. హ్యాపీగా ఉంటాం. అవును.
ఆ గెస్ట్కి ఎలా పడితే అలా పడేస్తామా?
లేదు.
చాలా జాగ్రత్తగా పెడతాం, నవ్వుతూ ఇస్తాము, టీ కావాలా కాఫీ కావాలా అని అడుగుతాము, ఇంకొంచెం వేసుకోండి అంటాం.
ఇస్తాం. అవును. హ్మ్. అవును.
ఎప్పుడు కూడా భగవంతుడికి భక్తుడికి ఉండేటువంటిది ఎలా ఉండాలంటే ఫలాపేక్ష రహితంగా పూజ చేయాలంటే కోరికలతో కాకుండా ఏ ఫలము ఆశించకుండా పరమాత్మకి అర్పిస్తూ చేయాలి.
హ్మ్. హ్మ్.
చేస్తూ ఆ మనస్ఫూర్తిగా ఒక తల్లి బిడ్డ మీద ఎలా చూపిస్తుంది ప్రేమ.
మనస్ఫూర్తిగా చేస్తే ఫలితం. హ్మ్.
ఇప్పుడు చాలామంది ఏంటంటే భయపడుతూ పూజ చేస్తారు.
హ్మ్.
భయపడుతూ చేసే పూజ పూజే కాదు, భక్తిగా చేయండి.
హ్మ్.
అంటే ఎలాగా అంటే, అయ్యో నేను ఇవాళ ప్రసాదం పెట్టలేదు ఏమవుతుందో, భగవంతుడు ఏమంటాడో అని భయపడకూడదు.
హ్మ్.
ఒక పిల్లవాడికి తల్లి ఇవాళ క్యారేజ్ కట్టలేదు అనుకుందాం, కాసేపు పొద్దున్నేదో అనుకోకుండా లేట్ అయింది సంథింగ్ ఏదో కారణం వల్ల ఆవిడ క్యారేజ్ కట్టగా రెండు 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 అరటిపళ్ళు లేకపోతే బ్రెడ్ ముక్క పెట్టి పంపించేసింది.
హ్మ్. హ్మ్.
తల్లి రిటర్న్ వచ్చేదాకా ఆలోచిస్తూనే ఉంటుంది, అయ్యో వీడెప్పుడు వీడికి సరిపోయిందో లేదో, వీడు వచ్చాక వెంటనే కడుపు నిండా అన్నం పెట్టాలి, అయ్యో వీడికి సరిపోయిందో లేదో సరిపోయిందో లేదో అనుకుంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ భయపడదు, అయ్యో నేను పెట్టాను కదా నన్ను ఏమైనా అంటాడేమో అనదు, బాధపడుతూ ఉంటుంది.
అవును. హ్మ్.
అలాగే అయ్యో నేను ఇవాళ పువ్వులు మర్చిపోయానే, పువ్వులతో పూ పూజ చేస్తుంటే ఎంత బాగుండు, స్వామివారు నిజంగా ఎంత ఆనందించేవారు, అయ్యో ఇవాళ నేను ఫలానా నేను చూసుకోలేదు గ్యాస్ అయిపోయిందని చూసుకొని ఉంటే బాగుండు కదా, అయ్యో ఇంట్లో ఈ పదార్థం అయిపోయింది లేకపోతే ఈ పదార్థంతో చేసేవాడిని కదా, ఈ లడ్డు చేత చేసేవాడిని రోజు, అయ్యో అని బాధ ఉండాలి మనలో, భక్తి ఉండాలి.
హ్మ్. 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 అవును. హ్మ్.
భయం అనేటువంటిది భగవంతుడి దగ్గర పడడం అన్నంత మూర్ఖత్వం మరొకట్లేదు.
హ్మ్.
భయపడ్డం ఏంటి, భగవంతుడి దగ్గర భయపడడం ఏంటి విచిత్రం కాకపోతే.
అవును. హ్మ్.
భక్తి పిల్లవాడి దగ్గర భయపడ్డట్టే ఒక తల్లి భగవంతుడి దగ్గర భయపడ్డం అంటే.
హ్మ్. అవును. హ్మ్.
ఆ కాన్సెప్ట్తో మీరు ఎప్పుడైతే చేస్తారో మీరు కంప్లీట్గా భగవంతుడితో కనెక్ట్ అవుతారు. కనెక్ట్ అవ్వడం కావాలి ఇక్కడ.
అవును.
ఏదో మొక్కుబడిగానో నా కోరికతో తీరిపోవాలి కాబట్టి అమ్మో రోజు పూజ చేసాము వాళ్ళు పూజ చేయకపోతే బయటకు వెళ్తే యాక్సిడెంట్ అవుద్దేమో అనేటువంటి భయంతో చేయడం కాదు.
ఓకే.
పెట్టుకోండి,
హ్మ్. ఏది చేసినా భక్తితో చేస్తే ఫలితం ఉంటుంది అని.
భక్తితో చేస్తే ఫలితం ఆటోమేటిక్గా వస్తుంది.
ఓకే.
మీరు దాని గురించి ఫలితం వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎలా అంటే దే భగవంతుడికి ఉన్నటువంటి లక్షణం ఎలా ఉంటుందంటే, మీరు భక్తితో చేస్తే, ఇప్పుడు మీకు తెలిసి చేసినా తెలియక చేసినా మీరు క్యాండిల్లో వేలు పెట్టారమ్మా, కాలుతుంది.
హ్మ్. కాలుతుంది. హ్మ్.
మీరు దానికి మోటివేషన్ ఏం అక్కర్లేదు, మీకు కాలాలి కాలాలని మీరు ఎవరికి మీరు మీకు ఎవరు మోటివేట్ చేయక్కర్లే, అది ఆటోమేటిక్గా కాలుతుంది.
హ్మ్.
మీరు నిద్రపోతున్నా కాలుతుంది.
అవును. అవును.
అలాగే భగవంతుడికి కనుక భక్తిగా మనం పూజ చేస్తే ఖచ్చితంగా నూటికి నూరు శాతము అది మీకు ఫలితం ఇచ్చి తీరుతుంది.
హ్మ్.
బట్ భక్తి ఎప్పుడు వస్తుంది? ఆ భక్తి మీరు భగవంతుడి గురించి కంప్లీట్గా తెలుసుకొని మీ నర నరాల భగవంతుడి గురించి కంప్లీట్గా నమ్మినప్పుడు వస్తుంది. అదర్వైజ్ రాదు మీకు అంత ఈజీగా.
అవును. చాలా అద్భుతంగా వివరించారు గురూజీ.
యా, శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు.